మనమంతా ఎప్పుడూ హైగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాం. ఎప్పుడైనా బయటికి వచ్చేసరికి మెరిసిపోయే హై రేంజ్ హోటల్స్ వైపే మన చూపు పోతుంది. కానీ ఒక చిన్న విషయం మనం అందరూ మర్చిపోతూ ఉంటాం. ఎంత హై రేంజ్ హోటల్కి వెళ్ళినా, ఎంత కాస్ట్లీ ఫుడ్ ఆర్డర్ చేసినా టేస్ట్ బాగోపోతే గొంతులో ముద్ద దిగదని మర్చిపోతూ ఉంటాం. కానీ ఈరోజు మనం చూస్తున్న హోటల్ చిన్నది కావచ్చు, కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. అది ఎక్కడో చెప్తాను, లాస్ట్ వరకు మన వీడియోనైతే చూడండి. హైఫై హోటల్స్ కంటే చిన్న హోటల్లోనే దాగి ఉంటుంది అస్సలైన రుచి. ఇదే మన నెల్లూరు మెస్. రామకృష్ణ సర్కిల్లో ఉంటుంది. చూడటానికి చిన్నదే అని అనిపిస్తుంది, కానీ ఒక్కసారి టేస్ట్ చేశారంటే మిమ్మల్ని మీరు మర్చిపోతారు. ఇక టేస్ట్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, టేస్టే మాట్లాడుతుంది. సాధారణంగా పెద్దవాళ్ళకి హోటల్ ఫుడ్ అంటే అస్సలు నచ్చదు. కానీ మన ముందున్న పెద్దాయన్ని చూడండి, లొట్టలేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. టేస్ట్ బాగోపోతే పెద్దవాళ్ళ నోట్లో ముద్దే పెట్టరు. కానీ ఈయన అయితే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేసారు. ఇంతటి రుచి కావాలంటే మీరు హై బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేదు. మన నెల్లూరు మెస్లో మన బడ్జెట్లో మన టేస్ట్కి తగ్గట్టు ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడ వెజ్, నాన్ వెజ్ రెండూ ఉన్న రేట్ మాత్రం అతి తక్కువగా ఉంటుంది. టేస్ట్ మాత్రం టాప్ లెవెల్లో ఉంటుంది. స్విమ్స్, రుయా హాస్పిటల్స్కి వచ్చే వాళ్ళకి ఇది దగ్గరగా ఉంటుంది. అలాగే ఎస్వియు నేషనల్ యూనివర్సిటీస్ కూడా దగ్గరగానే ఉంటుంది. ఒక్కసారి నెల్లూరు మెస్ ఫుడ్ ట్రై చేస్తే టేస్ట్కి టేస్ట్, మీ బడ్జెట్ కూడా ఆదా అవుతుంది. ఇప్పుడు మన వెరైటీ ఐటమ్ అప్పడం విత్ ఫిష్ ఎలా ఉందో ట్రై చేద్దాం.
పోలా అదిరిపోలా.
ఈ video కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ ఇచ్చిన కొత్త ఆప్షన్ హైప్ వీడియోను కూడా క్లిక్ చేయండి.